వేరే ప్లేస్కి వచ్చామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడాలంటే మ్యాక్సిమం ఇదేనండి. మార్నింగ్ మార్నింగ్ అండి, లేసాను మార్నింగ్ మార్నింగ్, కొంచెం చూపిస్తాను.
అని చెప్పాను కదండి. అక్కడ తనకైతే నేను ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీయమని చెప్పాను, ఎక్కడ ఉన్నావు ఏంటనేది కూడా మన సబ్స్క్రైబర్స్ చూపిద్దామనేసి. సో కొంచెం ఫోన్ అనేది కొంచెం క్లారిటీ లేక ఇట్లా వీడియో అయితే షేక్ అవుతుంది అనమాట. సో అప్పుడు నా ఓల్డ్ మొబైల్ అని మా హస్బెండ్ యూజ్ చేస్తున్నది. అండ్ అక్కడ ఉన్నవి అన్నీ కూడా చూపించారు. అండ్ కొత్తగా బ్రిడ్జ్ కూడా పెడుతున్నారు అనమాట. సో ఇది వచ్చే టైంలో అనమాట, మధ్యలో ఇట్లా ఇంకా వాళ్ళు వస్తుంటారు కదా, అప్పుడు తీసిన వీడియోస్. అండ్ ఇక్కడ ఆది తను వీడియో షూట్ చేస్తుండగా ఇంకా అండమాన్లో ఆది మానవులు అయితే ఉంటారా అనేది నిజమేనండి. ఇక్కడ వీడియోలో కొంచెం కనిపిస్తుంది చూడండి. ఇంకా
సో హాయ్ గైస్, ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే వస్తున్నారు. నాకు ఇప్పుడే కాల్ చేశారనమాట, వస్తున్నానని చెప్పారు. నేను ఇంకా ఇగోండి మా ఇంటి నుంచి అయితే కిందకు వచ్చాను. టైం వచ్చేసి ఇప్పుడు 6:10 అవుతుంది. పిల్లలు అయితే ఇదిగోండి వాళ్ళు అక్కడికి వెళ్ళారు, వాళ్ళకి తెలీదు వస్తారనేసి. బట్ నాకు ఇప్పుడు చెప్పారు త్వరగా అయిపోయింది వచ్చేస్తున్నా అని చెప్పారు ఒక 10 మినిట్స్లో. సో ఇదిగోండి విక్కీ లియాన్, విక్కీ లియాన్, వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలి, డాడీ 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 అంటారు. లియాన్, విక్కీ లియాన్ ఎక్కడికి వెళ్దాం?
కింద షాపింగ్కి. షాపింగ్కి.
షాపింగ్ చీకటి అయిపోయిందండి. వీళ్ళకంటే ఇప్పుడు షాపింగ్ కార్ట్ తీసుకుని వెళ్ళాలంటే. సో ఇప్పుడైతే మేము అలా వాకింగ్ చేసుకుంటే కిందకైతే వెళ్తున్నామండి.
వారైతే నాకు కాల్ చేసిన వెంటనే ఏంటంటే నేను వస్తున్నా అన్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి అయితే చాలా త్వరగానే వచ్చేస్తున్నారండి. ఎప్పుడు 1 మంత్ 2 మంత్స్ అయితే అయ్యేవి. అండ్ తను వచ్చే ముందు ఇంకా పిల్లలకైతే నేను వాళ్ళకి కొంచెం ఐస్ క్రీమ్ తినిపిస్తాను నడండి అనేసి అలాగా తీసుకుని వచ్చాను వాకింగ్ కోసం. అండ్ పాపకైతే అప్పుడే డౌట్ వస్తుంది, ఎందుకంటే నేను ఫోన్లో మాట్లాడుతున్నాను కాబట్టి.
ఇదిగోండి వాకింగ్ అయితే అయిపోయింది. రండి పిల్లలు, మీకు ఒక సర్ప్రైజ్ తెలుసా?
ఏంటి?
ఇంట్లోకి వెళ్ళి చూడండి. ఓకే, ఆగండి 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 ఆగండి. లియాన్ లియాన్ ఆగు ఆగు లియాన్, దెయ్యం
చెప్పులు తీసుకోవాలి. ఎవరు?
చూడు లేదా ఇందాక వినేసిందండి అవి.
ఎక్కడ తగిలింది? కొట్టారట ఎవరు కొట్టారు ఇడికి?
సో వీళ్ళదన్నమాట అండి, వీడిలో ఉంది. ఇంకా నేను వంట చేసుకోవాలి, కిందకి వాకింగ్కి వెళ్ళేసి వచ్చాను కదా. హ్యాపీయా?
ఎక్కడ తగిలింది దెబ్బలు?
అన్నీ చెప్తున్నాడు డాడీ వెళ్ళాడు కదా, డాడీ ఎక్కడ డబ్బులు అక్కడ. మా హస్బెండ్ కోసం అయితే ఇప్పుడు ఖీర్ ఖీర్ మీకు ఇష్టం కదా, బాగుందా?
ఏటమ్మా బాగుంది.
చేసి పెట్టేశాను ఆల్రెడీ. ఫైనలీ మీ బ్రదర్ అయితే వచ్చేసారండి. అండ్ పిల్లలు వచ్చేసారు కాబట్టి ఇంకా నేను డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేసాను తను వచ్చే ముందే అని. అండ్ ఇంకోటి అండి, మీరు వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు ఏదైనా ఆర్డర్ పెట్టారా మీరు అమెజాన్ నుంచి?
Agaro tens massager
so అది వచ్చింది, అది ఏంటో నాకు తెలియక నేనైతే అలానే పెట్టేశాను. ఇదిగోండి, నువ్వు అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత వచ్చింది, సో ఇక్కడే పెట్టేశాను. ఇదిగోండి మీరు బుక్ చేసిన తర్వాత వచ్చేసింది. ఇది ఏంటండి?
Agaro multi functional TENS massager అంటే ఏంటి? ఇందులో టెన్స్ అంటే ఏంటి చెప్పు?
TENS అంటే ట్రాన్స్క్యూటేనియస్ ఎలక్ట్రికల్ నెర్వ్ స్టిమ్యులేషన్.
అచ్చా, అవునా? ఏంటి ఇంత పెద్ద పేరు, ఏం అర్థం కాలేదండి అసలు.
ఒక కవర్ అనమాట, ఇలా ఇస్తారు, పౌచ్ టైప్ అనమాట. ఇది ఛార్జింగ్ కేబుల్. ఇందులో డిఫరెంట్ సైజ్ ప్యాడ్స్ ఉంటాయండి. మనకి పెయిన్ వచ్చిన ఏరియాలోని బట్టి మనం చిన్న సైజ్ ప్యాడ్ కానీ పెద్ద సైజ్ ప్యాడ్ కానీ తీసుకోవాలి. దానికి ఇలాగ ప్లగ్స్ పెట్టేయాలి. దాని తర్వాత దాని మీద ఉన్న కవర్ని తీసి 1 to 2 drops వాటర్ని వేసుకొని మనకి ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడ పెట్టేయాలి. దీన్ని మనము ఒక ఏరియాలో 20 మినిట్స్ వరకు మనము యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇందులో 24 మసాజెస్ ఉంటాయండి. మనకు కావాల్సిన మసాజ్ మోడ్ని సెలెక్ట్ చేసుకుని దాని ఇంటెన్సిటీ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి తక్కువ ఇంటెన్సిటీ కావాలని ఎక్కువ ఇంటెన్సిటీ కావాలని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మసాజ్ అయిపోయిన తర్వాత మనం స్విచ్ ఆఫ్ చేసుకొని ఆ ప్యాడ్స్ మీద 1 2 3 డ్రాప్స్ వేసుకొని కవర్ పెట్టేయాలి.
ఇది ఒక్క నెక్ పెయిన్కి యూజ్ అవుతుందా, లేదంటే ఏదైనా పెయిన్కి యూజ్ చేసుకోవచ్చా మనము?
నెక్ పెయిన్ అనే కాదు, shoulder pain, back pain, muscle pain, ఇలాంటివి ఏమైనా పెయిన్స్ ఉంటే అండ్ నీకు డేట్ అయినప్పుడు కూడా పీరియడ్స్ టైంలో కూడా పెయిన్ వస్తే అలాంటప్పుడు కూడా యూజ్ చేయొచ్చు ఈ ప్రోడక్ట్ అనేది.
ఓహో, ఎవరైనా యూజ్ చేయొచ్చా?
ఎవరైనా యూజ్ చేయొచ్చు అంటే ఎవరైతే హెల్త్ ఇష్యూస్ ఉండవో వాళ్ళు యూజ్ చేయొచ్చు. ఎవరికైనా ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళంటే క్యాన్సర్ పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు ఇలాంటి ఉన్న వ్యక్తులు అయితే అసలు యూజ్ చేయకూడదు.
అచ్చా,
సెకండ్ వన్ వచ్చేసి మనము ఈ యూజ్ చేయాలనుకుంటే మనము డాక్టర్ని కన్సల్టింగ్ అవ్వాలి అండ్ ఫిజియోథెరపీ వాళ్ళని కన్సల్టింగ్ కంపల్సరీగా వాళ్ళ సూచనలు తీసుకొని మనం ఈ ప్రోడక్ట్ అనేది యూజ్ చేయాలి.
ఓ
అలాగే ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా అసలు యూజ్ చేయకూడదండి. మెయిన్ అంటే ఫేస్ దగ్గర, ఇలాంటి పెద్దవాళ్ళ దగ్గర, ఇలాంటి దగ్గరలో మటుకు అసలు యూజ్ చేయకూడదు.
ఓకే, సెన్సిటివ్ స్కిన్ దగ్గర అయితే అసలు యూజ్ చేయకూడదు అనమాట.
యూజ్ చేయకూడదు.
అయితే ఏ మెడిసిన్ యూజ్ చేయకుండా ఈ అగారో టెన్స్ మసాజ్ యూజ్ చేస్తే ఎలాంటి పెయిన్ అయినా తగ్గిపోతుంది. అయితే
చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. దీంతో పాటు మనకు ఒక పౌచ్ ఇచ్చారనమాట. సో దీనిలో మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. సెకండ్ వన్ ఏంటంటే మన ఇంట్లో కాకుండా ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు అనమాట. సో ఎంత సింపుల్గా తీసుకెళ్ళిపోవచ్చు. మనకి ఎక్కడైనా ఎటువంటి పెయిన్స్ ఉన్నా అలాంటి టైం అప్పుడు మనం ఉపయోగించుకోవచ్చు అనమాట.
సో చూడండి బుజ్జి పౌచులు ఎంత బాగుంది కదా. మా హస్బెండ్ పెయిన్ కోసం అయితే ఇవి తీసుకొని వచ్చారనమాట. సో తన నీకైతే ఇది యూజ్ చేసిన తర్వాత ఎలా అనిపించింది?
పర్లేదు, బాగానే రిలీఫ్ అనిపిస్తుంది.
రిలీఫ్ అనిపిస్తుంది కదా. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా యూజ్ అవుతే కనుక తప్పకుండా డెఫినెట్గా మీరైతే తీసుకోవచ్చు. లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, చెక్ చేయొచ్చు. అమెజాన్లో తీసుకున్నామండి, ఆర్డర్ పెట్టాము. అగారో టెన్స్ మసాజర్ అనమాట. సో లింక్స్ అన్ని ఇప్పుడైతే మనం ఒక చోటుకి వెళ్ళాలి కదా నెక్స్ట్, అక్కడికైతే వెళ్దామా?
వెళ్దాం.
ఎక్కడ చెప్పు? ఫ్రెండ్స్ దగ్గరికి, సబ్స్క్రైబర్ అని చెప్పాను కదా, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దామండి.
ఫ్రెండ్స్ దగ్గర.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనేది కూడా వీటిలో చూపిస్తాను, చూస్తూ ఉండండి. మిస్ ఇప్పుడు అండమాన్ నుంచి బయటకు అయితే వెళ్తున్నాం. జైలు నుంచి బయటకు వెళ్తున్నంత ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. ఎక్కడికనేది మీకు నాతో పాటు మీరు చూడండి. సో మన సబ్స్క్రైబర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. సో చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నారనమాట, అక్క మీరు వెళ్ళిపోతారు కదా రండి రండి అనేసి. ఇంకా అలాగా మాకు కూడా అవుట్ పాస్ వచ్చింది, ఇంకా బయటకు వెళ్దామా షాపింగ్ ఏమైనా చేద్దాం అనేసి ఇంకా పిల్లలు మేమైతే బయలుదేరుతున్నాము. ఇంకా వీడియోని ఇల్లంతా నీట్గా చేసేసి పనులన్నీ చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసామండి.
ఎక్కడికి వెళ్దాము?
బాబా
అన్ని పనులు చేసి వెళ్తే ఇంకా ఈజీగా ఉంటుంది కదా అనేసి.
మమ్మీ ఇది కూడా తీసుకున్నాను.
సో ఇది వచ్చేసి వాళ్ళ కోసం గిఫ్ట్ అనమాట. వాళ్ళైతే ముందే వెళ్ళిపోయారండి ఇంటికి కిందకి. ముందు ఉంటారు బయటకంటే చాలా ఇదేని. సో ఈ గిఫ్ట్ అయితే వాళ్ళకి పట్టుకుని వెళ్దాం, ఎలా ఫీల్ అవుతారు అనేది చూద్దామండి. వాళ్ళ పాప బర్త్డేకి మాకు ఇన్వైట్ చేశారు, బట్ అప్పుడు మేము విలేజ్లో ఉండే అనమాట. మే సంథింగ్ జూన్లో అనుకుంటాం విలేజ్లో అయితే. ఇప్పుడు ప్యాక్ చేసేస్తామండి గిఫ్ట్ షాప్ దగ్గర. సో బాగుంది కదా పాప. గైస్ ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇదిగోండి, హలో చెప్పు నానే.
హలో.
వీడు ఫుల్ హుషార్లు ఉన్నాడండి, హలో చెప్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు. వాళ్ళు లొకేషన్ పంపించారు. ఇంకా తనకైతే ఏం చెప్పామంటే రావట్లేదని చెప్పాము. సో వెళ్ళిన తర్వాత చూద్దాం ఎలా ఫీల్ అవుతుంది అనేది. ఇప్పుడైతే మేము మార్కెట్లో ఉన్నాము. ఇదంతా హాయ్ బ్రదర్, ఏం చేస్తుంది? ఇంట్లో ఉందా? చెప్పారా రావట్లేదని?
చెప్పాను కానీ నమ్మట్లేదు.
నమ్మట్లేదా? ఆల్రెడీ మార్నింగ్ చెప్పాను నేను రావట్లేదని.
కుక్కలు పెంచుతున్నారా? యాన్సు పిల్లి ఫస్ట్ ఫ్లోరా?
అయ్యా, సో ఇక్కడే ఉందండి. చెప్పుకుంటే వెళ్దాం అనుకుంటే. హాయ్ ఇదిగోండి, రానని చెప్పాను.
బాలేదు.
చెప్పారా బ్రదరు?
నన్ను నమ్మట్లేదు.
చెప్పారు సర్ప్రైజ్ ఇద్దామని, నమ్మలేదు.
నమ్మట్లేదా?
అది మొబైల్ చూసుకోలే, మెసేజ్ పెట్టారు కదా, నేను కిచెన్లో ఉన్నాను.
అచ్చా, ఎప్పటి నుంచి రెండక్క అని అంటుంది. ఇంకా ఫైనల్ మేము ఇంకా వెళ్ళిపోతాం కాబట్టి అలా కలిసి ఉన్నట్టుంటుంది అనేసి. ఎందుకంటే చూడండి ఎప్పుడు అసలు అక్క రండి రండి రండి, మేము వచ్చిన నుంచి కూడా పాప బర్త్డేకి తర్వాత బాబు బర్త్డే కూడా వచ్చిందనమాట. ఓయ్ ఓయ్ పాప, ఇదిగో తీసుకో నీ బర్త్డే గిఫ్ట్ పట్టుకో.
పరి తీసుకోనా?
ఓయ్ ఇదిగో తీసుకో తీసుకో.
2 డేస్ నుంచి కోల్డ్ కఫ్.
బాగా హుషారు అసలు. చూడు చూడు, ఎవరిది గిఫ్ట్? నీదా, మమ్మీదా, డాడీదా?
ఎవరిది బర్త్డేకి
చూడనా
విక్కీ సైడ్ అవ్వదు కదా మాకు.
ఇవ్వాల్సిన గిఫ్ట్? అప్పుడు మేము ఇక్కడ ఉన్నాం కదా, విలేజ్కి వెళ్ళిపోయినాం,
లేదు లేదు, ఇక్కడే ఉన్నారు పాస్
పరి
బయటికి పంపించలే కదా.
మరి ఎవర్రా?
ఎవరు పరి?
నువ్వే నువ్వే నువ్వేనా ఇది?
ఇప్పుడు సిరప్ చేస్తా, టైం అయింది కదా.
ఓయ్ నీదే ఫోటో, మమ్మీ లేదు డాడీ లేదు.
అది ఆట వెళ్తుంది.
పాప నువ్వేనా పాపవు? పర్ణిక ఓయ్ విక్కీ ఇట్రా. లంచ్ వద్దు వద్దని చెప్పాను, లంచ్ ప్రిపేర్ చేసేసింది అనమాట చైతు. సో చైతు ఎప్పటి నుంచి వీడియోస్ చూస్తుంటావు? చెప్పు చెప్పు, మాట్లాడు మాట్లాడు. అయ్యో మాట్లాడు. ఒకసారి వచ్చింది గుర్తుందా మీకు? ఇప్పుడు పాప బర్త్డే, బాబు బర్త్డేకి ఫస్ట్ వచ్చింది, తర్వాత సెకండ్ పాప బర్త్డేకి వచ్చింది అనమాట. ఎప్పుడు ఫోన్ చేసి అక్క రండక్క రండక్క అనేసి, అందుకోసం ఇంకా మేము వెళ్ళిపోతాం కాబట్టి అలా వచ్చాము. సో ఎలా ఫీల్ అయ్యా వచ్చినందుకు?
హ్యాపీ.
హ్యాపీయా? ఆమె మాటలు రావట్లేదు, నార్మల్గా అయితే ఇప్పుడు దాకా మాట్లాడిందండి. ఇప్పుడైతే ఇగో పరిని పరి వాళ్ళ బుజ్జి పాప చూడండి, ఈ పాప బర్త్డేకి.
ఏం చీపురు బిర్యానీనే అది బాగాలేదు.
పర్ణిత పర్ణి బాగుందా? లంచ్ అన్నమాట. లంచ్ వచ్చేసి చికెన్ బిర్యానీ, తర్వాత చికెన్ కర్రీ అన్నమాట. చికెన్ బిర్యానీ ఎవరు చేశారంటే వీడియో తీస్తున్నారు చూడండి, వాళ్ళే తన అమ్మాయిని చూపిస్తాను. చూడు
కిస్ పెట్టు, కిస్ పెట్టు, వాడికి కిస్ పెట్టు.
అమ్మ
ఉన్నాయి అక్క తినాల్సినవి.
ఇంకా ఉన్నాయా?
మంచి చెయ్యమంటారు, నాకు మంచి అలవాటు.
పర్లేదు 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 పర్లేదు, అలాగే మనకి ఇదేం లేదు.
సో ఒక్క యూట్యూబ్ ఫ్యామిలీ వల్ల ఎంతమంది ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అయితే మొత్తం అయిపోయినట్లు అనిపిస్తుంది తెలుసా నాకు. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలామంది గుర్తుపట్టడం అట్లా చేస్తూ ఉంటారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈసారి అయితే ఇంకా ఇట్లానే ఇంకా యూట్యూబ్ ఫ్రెండ్స్ అని అనమాట అండి. వీళ్ళిద్దరికి అయితే వెళ్ళాము. తనకి ఇంకా నార్మల్గా సర్ప్రైజ్ ఇద్దామనేసి అనుకున్నాం. ముందు రోజు అయితే చెప్పాను, కానీ తర్వాత సడన్గా రావట్లేదని చెప్పేశాను. వెళ్ళిన తర్వాత కూడా తనకి తెలుసు మేబీ వస్తాననేసి అని అనుకుంది, అందుకే షాక్ అవ్వలేదు అనమాట. అండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంకా చికెన్ బిర్యానీ అట్లా పెట్టారు. ఫుల్గా ఆ రోజైతే తిన్నాం. తనకి ఎట్లా తెలుసు నాకు బిర్యానీ అంటే ఇష్టం కదా, అందుకోసం అదైతే చేపించింది. అండ్ చికెన్ కర్రీ అట్లా చేసిండ్రు. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి కూడా కొంచెం నాకు తీసుకుని వెళ్ళింది అనమాట. మా ఫ్రెండ్స్ అక్క అనేసి చూపించారు. వీళ్ళందరూ వీళ్ళు చాలా క్లోజ్గా ఉంటారంట. సో నాకు చాలా బాగా అనిపించింది. సో ఇదనమాట అండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.